అన్ని రకాల మొక్కలలో ముఖ్యంగా మట్టి భాగంలో ఫంగల్ ఇన్ఫెక్షన్స్ లేకుండా మొక్క యొక్క వేరు భాగంలో ఏర్పడే చిన్న చిన్న పురుగుల నుంచి కాపాడుకోవడానికి, అలా కాపాడుకున్న తర్వాత మొక్క అంతా బుషీగా వచ్చేసి ఇలా అందంగా మొగ్గలు గ్రోత్ అవ్వడానికి ఈరోజు ఒక మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకుంటున్నాము. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ఏవైతే మన మొక్కలన్నిటినీ కూడా డల్ చేస్తున్నాయి అవి మనం పై భాగంలో చూసుకోగలుగుతాము. అంటే మొక్కకి పెస్ట్ అటాక్ జరగడము, ఏదైనా ప్రాబ్లం అంటే అన్ని రకాల పురుగులు పట్టడం కానివ్వండి, గ్రీనరీ లేకపోవడం కానివ్వండి, వాటిని చూసి మనము అన్నీ ఏమైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో గమనించగలిగి వాటిని ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. కానీ మెయిన్గా ఒక మొక్క పూర్తి హెల్దీగా ఉండి వాటికి ఎటువంటి మొగ్గలు స్టార్ట్ అవ్వడం లేదు, బ్రాంచెస్ స్టార్ట్ అవ్వడం లేదు, జస్ట్ గ్రీనరీగానే గ్రోత్ అవ్వడం జరుగుతుంది చాలా తక్కువ పర్సంటేజ్లో. అంటే దానికి లోపం మన సాయిల్ భాగం, సాయిల్ భాగం ప్లస్ వేరు భాగం. వేరు భాగం పర్ఫెక్ట్గా ఉంటేనే మొక్కలన్నీ కూడా హెల్దీగా గ్రోత్ అవుతాయి. వాటి నుంచి ఎక్కువ పువ్వులు, కూరగాయలు, అదేవిధంగా పండ్లు అనేది మనం తీసుకోగలుగుతాము. అటువంటి గ్రోత్ పర్సంటేజ్ మనం చూడాలి అంటే కొన్ని కొన్ని వేరు భాగానికి సంబంధించి ఫర్టిలైజర్స్ కూడా ఇవ్వడం జరగాలి. ఈరోజు నేను చెప్పబోయే ఫర్టిలైజర్ గురించి ప్రీవియస్ వీడియోస్లో పూర్తిగా ఒకసారి వీడియో అనేది మీతో షేర్ చేయడం జరిగింది. అదే ప్రాసెస్లో ఈరోజు మన మొక్కలకి ఇచ్చే విధానం ఈరోజు కూడా మన మొక్కలకి ఇవ్వడం జరుగుతుంది. సో అది కూడా మీతో షేర్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే నవ్వే డేస్ చాలామంది నాకు వస్తున్న క్వశ్చన్స్ అంటే కామెంట్స్ వస్తున్నవి ఏంటి అంటే, మొక్కల సాయిల్ భాగం ఎలా ఉండాలి, ఆ సాయిల్ భాగం మంచిగా ఉన్నప్పటికీ మొక్కలు ఎందుకు గ్రోత్ అవ్వడం లేదు, ఎక్కువ మొగ్గలు అనేవి రాలిపోతున్నాయి, పువ్వులు రావడం లేదు అనే కామెంట్స్ రావడం జరుగుతుంది. సో వాటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని, అదేవిధంగా న్యూగా గార్డెనింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళు వాళ్ళందరికీ కూడా యూస్ఫుల్గా ఉండే విధంగా ఈరోజు కూడా మళ్ళీ ఈ వీడియో మీతో షేర్ చేయడం జరుగుతుంది విత్ డీటెయిల్స్ అండ్ మన సా మొక్కలకి ఇచ్చే విధానం కూడా నేను ఇందులో షేర్ చేస్తున్నాను. సో వీడియోని చూస్తున్నప్పుడు స్కిప్ చేయొద్దు. పర్టిక్యులర్గా మనం ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసేటప్పుడు, ఫర్టిలైజర్ని మనం సాయిల్ భాగంలో ఇచ్చేటప్పుడు అస్సలు స్కిప్ చేయొద్దండి, ఓకేనా? సో వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి, కొత్తగా ఛానల్ని విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సో మనం ఇంకా ఏం లేట్ చేయకుండా మన మొక్కలు హెల్తీగా గ్రోత్ అవ్వడానికి ముఖ్యంగా సాయిల్ భాగం, వేరు భాగం పెస్ట్కి, ఫంగల్ ఇన్ఫెక్షన్స్కి గురి కాకుండా ఉండడానికి అన్ని న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఒక ఫర్టిలైజర్ గురించి ఇప్పుడు నేను చూపిస్తాను, రండి.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సో జస్ట్ మీకు శాంపిల్ చూపించడానికి ఇవన్నీ నేను యూజ్ చేసేసినవి ఇది తీసుకొచ్చాను. ఇవి మునగాకు. ఈ మునగాకు మన హ్యూమన్ బాడీస్కి ఐస్ పరంగా, టోటల్గా కొన్ని డిసీజెస్కి పరంగా ఎలాగైతే ఈ మునగాకు మనకి వర్క్ అవ్వడం జరుగుతుందో, అదేవిధంగా మన మొక్కలలో ఏమైతే పెస్ట్ అటాక్, కంటికి కనిపించని మనం చూడలేమి పె చూడలేని పెస్ట్ అన్నిటినీ కూడా తొలగించే గుణం అనేది ఉంది. మీరు ఇక్కడ ఎన్నైతే కాడల్ని చూస్తున్నారో అన్ని కాడల యొక్క మునగాకుని నేను తీసేసుకున్నాను. మినిమం ఒక టూ అండ్ హాఫ్ మూడు గుప్పెళ్ళు అనేవి రావడం జరిగింది. ఇలా తీసేసుకొని కొంచెం వాటర్ వేసి దీన్ని ఫైన్ పేస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఫైన్ పేస్ట్ మనం వాటర్లో మిక్స్ చేసి సాయిల్ భాగంలో ఇవ్వడం మూలంగా అది తొందరగా వీటి యొక్క బెనిఫిట్స్, వీటి యొక్క న్యూట్రిషన్స్ అనేవి తీసుకునే విధంగా ఉండాలి. అందుకనేసి మనం డైరెక్ట్గా వాటర్లో మిక్సీ పట్టేసి ఇచ్చాము. ఇందులో మూడు వందల రకాల ఔషధ గుణాలు అనేవి ఉండడం జరుగుతుంది. ఈ మునగాకుని మనము చాలా విధాలుగా, అంటే ఇప్పుడు నేను మిక్సీ బట్టి ఇచ్చాను, ఇలాగే ఈ టైప్ ఆఫ్లోనే కొన్ని ద్రావణాలు కూడా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు, లైక్ కషాయం టైప్. వన్స్ మన ఛానల్ని విజిట్ చేసి చూడండి, మనం మునగాకుతో కూడా కషాయం అనేది ప్రిపేర్ చేసాము. అది ఎలా ప్రిపేర్ చేసాము, మన మొక్కలకి ఎలా ఇచ్చాము, టోటల్ ప్రాసెస్ అనేది షేర్ చేస్తున్నాను. ఇది ఇంకా ఈజీ ప్రాసెస్లో మీరు చేసేసుకోవచ్చు. డైరెక్ట్గా మునగాకు మన అందరి ఇళ్ళ దగ్గర అవైలబుల్గానే ఉంటుంది. సో వెళ్ళి అడిగి తీసుకుంటే ఇవ్వని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. సో ఫ్రీ ఫర్టిలైజర్, కాస్ట్ పెట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ మనం అడగడమే. సో మన ఇంటి దగ్గర ఉన్నది అని మనం అడిగి తీసేసుకొని యూటిలైజ్ చేసుకుంటే మన మొక్కలు ఎంతో హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. సో ఇలా మిక్సీలో వేసేసుకొని ఫైన్ పేస్ట్ చేసేసుకున్నాను. ఫర్దర్గా వచ్చేసి నార్మల్ వాటర్, ఇందులో నార్మల్ వాటర్ తీసేసుకున్నాను. ఒక ఫిఫ్టీన్ లీటర్స్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేశాను. ఈ ఫిఫ్టీన్ లీటర్స్ ఆఫ్ వాటర్లో ఈ ఫర్టిలైజర్ని మనం యాడ్ చేసుకుందాము. ఇది చాలా జిగటగా ఉంది, మీరు గమనించవచ్చు. చూసారా ఎంత జిగటగా ఉందో. ఈ జిగట పదార్థం మన మొక్కలకి ఇచ్చే పెద్ద న్యూట్రిషన్. ఎలా అంటే ఇది ఎంత జిగటగా ఉన్ మన చేతుల్ని అంటుకొని పోయిందో అదేవిధంగా మన సాయిల్ భాగంలో కూడా అలానే అంటుకొని ఎటువంటి పేస్ట్ అనేది లేకుండా మొక్కలు హెల్తీగా గ్రోత్ అవ్వడానికి వర్క్ అవ్వడం జరుగుతుంది. ఏదైనా ఫర్టిలైజర్ మనకి పెస్ట్కి సంబంధించి ప్లస్ మొక్కలు ఎదగడానికి రెండు విధాలుగా కూడా వర్క్ అవ్వడం జరుగుతాయి. ఓకేనా? సో ఇలా నేను మూడు గుప్పెళ్ళు అనేది యాడ్ చేశాను, ఇటు సైడ్ ఉన్న మొక్కలు మొత్తానికి వచ్చే విధంగా. అండ్ ఫర్దర్గా ఇది కొంచెం ఆపాను, మనకి పక్కన సైడ్ ఉన్నాయి కదా మొక్కలకి, వాటన్నిటికీ కూడా ఇచ్చేయడానికి. ఒక మొక్కకి ఇచ్చి ఒక మొక్కకి ఇవ్వాల్సిన అవసరం లేదు అని కాదు, అన్ని మొక్కలకి ఇచ్చేసేయండి. ఇంకా మీరు కొన్ని స్పెషల్ మొక్కలకి స్పెషల్ కేర్ తీసుకున్నప్పుడు ఆ స్పెషల్ కేర్ తీసుకున్న రోజు ఇటువంటి ఫర్టిలైజర్స్ మీరు ప్రిపేర్ చేసి ఇచ్చే పని అయితే వాటిని కొంచెం అవాయిడ్ చేయండి. అంటే ఆ మొక్కలకి ఇవ్వకుండా వేరే మొక్కలకి ఇవ్వండి, సరేనా? సో ఇలా మనం పూర్తిగా మిక్స్ చేసేసుకున్నాము. సో ఇది నేను పక్కన పెడతాను. ఈ కొంచెం అటు సైడ్ మొక్కలకి యాడ్ చేద్దాం మనము. ఇలా కలుపుకున్న వాటర్ని మనం డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేసుకుందాము. ఇలా నెలకి ఒక్కసారి మీకు ఎక్కువ గ్రోత్ పర్సంటేజ్ అనేది తొందరగా చూడాలి అంటే మొక్కలు చాలా తొందరగా లో పర్సంటేజ్ చూపిస్తున్నాయి, డల్ అయిపోతున్నాయి అంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇవ్వండి, లేదా మంత్లీ వన్స్ కంపల్సరీగా ఇవ్వండి, ఓకేనా? సో ఏదైనా కానివ్వండి, మనం కొన్ని ఫర్టిలైజర్స్ కొన్ని టైమింగ్స్ అని చెప్తాము. ఆ టైమింగ్స్ని యూటిలైజ్ చేసుకునే విధానం మీ దగ్గర ఉండాలి, ఓకేనా? సో అన్నీ మన మొక్కలకి మనం దగ్గరుండి చూసుకుంటున్నాం కాబట్టి అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేది, ఏ ఫర్టిలైజర్ ఏ టైంలో అందుబాటులో ఉంటుంది, ఏ టైంలో మనము ఏ ఫర్టిలైజర్ ఇచ్చాము, ఫర్దర్గా ఏ ఫర్టిలైజర్ ఇవ్వాలి అనే ప్రాసెస్ మీకు పూర్తిగా అవగాహన అయి ఉండాలి. అది మాత్రం ఒకటి మీరు గుర్తుంచుకోండి, ఓకేనా? ప్రతిరోజు సేమ్ ఫర్టిలైజర్ రిపీట్ చేయొద్దు. ఎందుకంటే మనం సేమ్ కర్రీ ప్రతిరోజు కూడా రిపీట్ చేసుకుంటే మనకి బోర్ కొట్టేస్తుంది కదా. సో అలాగే మన మొక్కలకి కూడా గ్రోత్ పర్సంటేజ్ తగ్గిపోయిద్ది. అన్నీ కూడా పెస్టిసైడ్స్లో కానివ్వండి, ఫంగిసైడ్ ఫర్టిలైజర్స్లో కానివ్వండి, ఇతర ఏదైతే ఇలా సంజీవని లాగా మనం ప్రిపేర్ చేస్తామో అలా కానివ్వండి, అన్నీ కూడా టోటల్గా చేంజెస్ చేస్తూ ఉండాలి. అవన్నీ కూడా ఆర్గానిక్ అయి ఉండాలి, ఫుల్లీ ఆర్గానిక్ ఉండాలి, N P K plus other nutrition sources అనేవి ఎక్కువగా ఉండాలి. అలాంటప్పుడు మాత్రమే ఇవన్నీ హెల్దీగా గ్రోత్ అవుతూ ఉంటాయి, సరేనా? సో చూసారు కదా, ఇలా మనం వన్ లీటర్ ఆఫ్ వాటర్ని నాలుగు మొక్కలకి ఇచ్చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, ఈ నాలుగు మొక్కలకి ఇచ్చేసాము. అదేవిధంగా సేమ్ ఇదిగోండి చూడండి, ఇలాగా మనం అన్ని మొక్కలకి వాటరింగ్ అనేది చేసుకుందాము. ఎప్పుడైతే మనము ఫర్టిలైజర్స్ని ఇస్తున్నామో సాయిల్ భాగం టాప్ లేయర్ అన్ని అంటే అన్ని దిక్కులా కూడా ఎడ్జెస్ కానించి పూర్తిగా తడిచే విధంగా ఉండాలి. అలా ఇచ్చినప్పుడు మాత్రమే టోటల్ సాయిల్ భాగం తీసేసుకోవడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మనము మొత్తం సాయిల్కి వచ్చే విధంగా ఇచ్చాము, అది పూర్తిగా పీల్చుకుంది అండ్ బయట కూడా మనకి ఫర్టిలైజర్ అనేది రాలేదు. సో ఈ ప్రాసెస్ అనేది మీరు కంపల్సరీగా ఫాలో అవుతూ ఉండండి.
ప్రతి మొక్కకి ఇవ్వండి. ఇలాగ నేను అన్ని మొక్కలకి ఇచ్చేస్తాను. ఓవర్గా ఇవ్వద్దు. సాయిల్ భాగం ఎంత మోతాదులో తీసుకోగలుగుతుందో అంత మోతాదులో మాత్రమే ఇవ్వండి. సో ఇలా మొగ్గలు చూసారా ఎంత హెల్తీగా గ్రోత్ అవుతున్నాయో, అండ్ తొందరగా గ్రోత్ అవుతున్నాయి, బుషీగా గ్రోత్ అవుతున్నాయి. ఎక్కడ చూసుకున్నా కానివ్వండి మీకు మొగ్గలే కనిపిస్తాయి. ఇంత స్ట్రాంగ్ మొగ్గలు ఉండాలి. మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ని రిజల్ట్ అనేది ఇలా ఉండాలి. ఏదో మనం ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసి ఇస్తున్నాము, రెగ్యులర్గా ఇస్తున్నాము, వాళ్ళకి మంచి హెల్దీ న్యూట్రిషన్ ఫీడ్ అనేది జరుగుతుంది అనేసి అనుకోవద్దు. వాటి నుంచి రిజల్ట్ అనేది కంపల్సరీ. రిజల్ట్ లేకుండా మనం ఏ వర్క్ కూడా చేయము కదా. సో రిజల్ట్ అనేవి ఇలా అద్భుతంగా రావాలి. సో ఇక్కడ కూడా మనం ఇచ్చేసుకుందాము. సో ఫ్లవర్స్ చూడండి ఎంత బాగుందో. అండ్ మీరు వాటర్ కూడా చూడొచ్చు, చూసారా పూర్తిగా పీల్చుకోవడం జరిగింది. అదేవిధంగా ఇందులో కూడా మనం ఇచ్చేసుకుందాము. చూసారా? సో ఈ ప్రాసెస్ అనేది కంటిన్యూస్లీ జరుగుతూ ఉందనుకోండి, మొక్కలకి సంబంధించి ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు, అవి హెల్తీగా గ్రోత్ అవుతాయి. ఏదైనా కానివ్వండి, కూరగాయల మొక్కలు, పండ్ల మొక్కలు, any type of fruits, any type of flowers, any type of vegetables, అదేవిధంగా any type of indoor plants. ఓకేనా? సో నేను అన్ని మొక్కలకి వాటరింగ్ చేసి మీతో కలుస్తాను. ఇటు సైడ్ ఉన్న అన్ని మొక్కలకి కూడా మనం వాటరింగ్ చేసేయడం జరిగింది. సో దీని గురించి ఇంకా డీటెయిల్స్ అనేవి కావాలి అంటే ఫర్దర్గా కూడా ఇంకా రెండు రకాలుగా ఈ మునగాకుని యూటిలైజ్ చేసుకోవచ్చు. అంటే టూ వేస్లో మనం మన మొక్కలకి ఇవ్వచ్చు. ఆ ప్రాసెస్ కూడా చూసుకుందాము. ప్రీవియస్ వీడియోస్లో కూడా ఆ ప్రాసెస్ ఉంది, వన్స్ విజిట్ చేసి చూడండి. సో ఇంకా మనం ఫైనల్గా ఫ్లవర్స్ని చూసుకుందాము. ఫ్లవర్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మనం ఇచ్చే ఫర్టిలైజర్స్కి వచ్చిన రిజల్ట్ ఇవన్నీ కూడా చూసారా ఎంత బాగుందో. సో టూ కలర్స్లో మంచి రంగులు ఇవన్నీ కూడా. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ కనకాంబరాలు కూడా ఎంతో అద్భుతంగా వచ్చేస్తున్నాయి. తర్వాత ఇవి మనము కొత్తగా రిపోర్టింగ్ చేసేసుకున్న మొక్కలు. అదేవిధంగా ఇది మనకి టుమారోకి వచ్చే మొగ్గ చూసారా ఎంత హెల్దీగా ఉందో. సో మనకి టుమారోకి ఇది ఫ్లేవర్ అయిపోయిద్ది. సో ఇక్కడ కూడా మీరు చూడొచ్చు మొగ్గలు, ఎక్స్పెషల్లీ ఈ ఎల్లో ఫ్లేవర్స్ మీకు ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా షేర్ చేయండి అబ్బా. మన ఫ్లవర్స్ అన్నీ ఎలా ఉన్నాయి, మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది, ఎక్స్పెషల్లీ ఫర్టిలైజర్స్ కూడా. సో ఫర్టిలైజర్స్ మీకు ఎలా వర్క్ అయ్యాయి అనేది కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే పెద్ద సైజు మనము ఏదైతే నర్సరీ నుంచి తీసుకొచ్చామో అసలు ఆ సైజే లేదు ఇక్కడ, దానికన్నా చాలా రెండింతలు పెద్ద సైజు. నేను ఏమైతే నర్సరీ నుంచి మొక్కలు తీసుకొస్తానో అవన్నీ మీతో షేర్ చేయడం జరుగుతూ ఉండిద్ది. సో వన్స్ ఆ వీడియో చూడండి, అందులో మనకి ఫ్లేవర్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది మీరు చూడొచ్చు. సో పూర్తిగా ఆ ఆకులు కానివ్వండి, ఇంత పెద్ద సైజులో ఆకులు అండ్ ఇంత మంచి లుక్ అనేది చాలా ఇంపార్టెంట్. సో చూసారు కదా, ఇక్కడ ఇక్కడ కూడా white flowers, sorry white and yellow flowers. So ఇక్కడ మీరు చూడొచ్చు ఈ ఫ్లేవర్ అండ్ ఇంకా మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయి మొత్తం కూడా. ఎన్ని సంవత్సరాలైనా ఇదే మొక్కల్ని మనం మెయింటైన్ చేయొచ్చండి. వీటి నుంచి మనము మొక్క కొంచెం పెద్దగా ఎలాగైతే ఇంత పెద్దగా మొక్కలు అవుతున్నాయో వాటి నుంచి మనం స్టెమ్ కటింగ్ చేసి కొత్త మొక్కల్ని వేసుకోవచ్చు. ఇది చూసారా? సో ఇవన్నీ కూడా మనకి మొగ్గలు. అదేవిధంగా అక్కడ చూసారు మీరు మొత్తం కూడా మొగ్గలు అనేవి ఉన్నాయి. జస్ట్ ఒక మొక్కే ఇంత బుషీగా ఉంది, మీరు చూడొచ్చు. అది టోటల్గా ఒక మొక్క ఇక్కడ చూస్తున్నవి ఇవన్నీ కూడా అది ఒక్క మొక్కే ఎంత బుషీగా ఉంది అనేది మీరు చూడొచ్చు. చాలా చిన్న కుండీస్లో. నెక్స్ట్ వచ్చేసి మన రెక్క మందారాలు, తర్వాత పింక్ మందారాలు. ఇక్కడ కూడా ఒక్కొక్కటి సైజు ఎంత పెద్దగా ఉంది అనేది చూడొచ్చు. తర్వాత ఇది నెక్స్ట్ ఇవి రెండు పింక్ మందారాలు టుమారోకి వచ్చేవి ఇవి. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. అండ్ ఇక్కడ కూడా వైట్ మందారం అండ్ ఎంత పెద్ద సైజులో వెళ్ళిపోతుంది అనేది మీరు చూడొచ్చు. ఆల్మోస్ట్ మన జామ చెట్టు దగ్గరికి వెళ్ళిపోతుంది. కింద నుంచి చూడండి స్ట్రైట్గా ఎదిగిపోతుంది. నెక్స్ట్ మన పింక్ ఫ్లవర్, ఓకేనా? సో ఈ ఫ్లేవర్స్ అన్నిట్లో మీకు ఏ ఫ్లేవర్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి, సరేనా? సో తప్పకుండా ఇటువంటి ఫర్టిలైజర్స్ అనేవి మీరు యూటిలైజ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నప్పుడే మీకు హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ కన్నా థౌజండ్ పర్సెంట్ రిజల్ట్ అనేది అద్భుతంగా ఉండడం జరుగుతుంది, ఓకేనా? ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇలా మీకు వీడియో రూపంలో డీటెయిల్డ్గా నేను మీతో షేర్ చేయడం జరుగుతుంది, సరేనా? సో మళ్ళీ కలుద్దాం.